హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాళ ఈజీగా టేస్టీగా కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. కాకరకాయ హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. వారంలో ఒక్కసారైనా ఇలా ప్రిపేర్ చేసుకొని తినాలి. ముందుగా మిక్సీ జార్లో 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల తెల్ల నువ్వులు డ్రై రోస్ట్ చేసి పెట్టి వేసుకున్నానండి. ఇప్పుడు అందులోకి 1 స్పూన్ జీలకర్ర, కారం, అల్లం, వెల్లుల్లి రెబ్బలు వీటన్నింటినీ వేసుకొని అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అందులోకి కాసిన్ని పోపు దినుసులు, అలాగే కొంచెం కరివేపాకు వేసి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని కాసేపు స్టవ్ను సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే వేస్తున్నాను. కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్నానండి. వీటిని అయితే వేస్తున్నాను. ఇలా వేసి ఒకసారి కలిపేసి మూతను ఉంచి స్టవ్ను సిమ్లోనే ఉంచి బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇంకొకసారి కలుపుకొని ఇప్పుడు మూతను తీసి ఇంకొకసారి కలిపేసుకొని ఇందులోకి ఇప్పుడు కొంచెం పసుపు వేసి ఇంకొకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసి ఇప్పుడు మిగిలి ఉన్న టమాటా ముక్కలను, ఆనియన్ ముక్కలను అయితే వేస్తున్నాను. ఆనియన్ ముక్కలు ఇంతకుముందే కొన్ని తీసి పెట్టుకున్నాను. వాటిని అలాగే ఒక 2 టమాటాలను అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఇలా వేసుకొని ఇంకాసేపు మగ్గించుకుందాము. టమాటా ముక్కలు కూడా ఇలా మెత్తపడ్డాక ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయినందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత దీనిని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. వేసి అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకుందామండి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, నేనైతే వేస్తున్నాను. ఇలా వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసి అలాగే ఇంకాసేపు మూతను పెట్టి మగ్గించుకొని ఇప్పుడు తీసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని చల్లి ఇంకాసేపు మగ్గించుకోవాలండి. అంతేనండి, చూస్తున్నారు కదా, ఇలా ఇంకాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా కాకరకాయ అయితే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి రెసిపీ నచ్చితే మాత్రమే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ నేను చపాతీతో సర్వ్ చేసుకుంటున్నాను.